హలో ఫ్యామ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సండే కదా. సండే స్పెషల్ మా ఇంట్లో అయితే అమ్మ చేసిన special prawn dum biryani. Bird flu వచ్చిన దగ్గర నుంచి చికెన్ తినడం ఆపేసాము. సో ప్రాన్స్ తెచ్చుకున్నాము ఇవాళ. నేనైతే ఇంతవరకు ఎప్పుడు ప్రాన్స్ తినలేదు, ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ప్రాన్స్ని ముందుగా క్లీన్ చేసి పెట్టుకోవాలి నీట్గా. అందులో వీన్స్ ఉంటాయి కదా, ఒకటి తీసేసుకోండి. ఒక గిన్నెలోకి ప్రాన్స్ తీసుకొని అందులో సాల్ట్, కారం, అలాగే పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ మ్యారినేషన్కి వదిలేయండి. ఈలోపు ఒక ఫోర్ టు ఫైవ్ ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకొని మనం ఇవి ఫ్రైడ్ ఆనియన్స్గా రెడీ చేసుకుంటాం. అలాగే ప్యారలల్గా ఇంకో స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ తీసుకోండి మీ రైస్కి తగినట్లు. బిర్యానీ స్పైసెస్ అన్నీ అందులో వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, బిర్యానీ స్పైసెస్, అలాగే కొంచెం మిరియాలు వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు, అలాగే లెమన్ జ్యూస్ కూడా పిండేసుకోండి. ఇవైతే సీడ్స్ తీసేసి వేసుకున్నాము లెమన్ జ్యూస్, లేకపోతే చేదు వచ్చేస్తుందంట. కొంచెం వాటర్ బాయిల్ అయ్యాక కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ ఆల్మోస్ట్ ఫ్రైడ్ ఆనియన్ రెడీ అయిపోవచ్చింది. సేమ్ అదే ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసుకోండి. ఇక్కడ కూడా బిర్యానీకి కావాల్సిన స్పైసెస్ అన్నీ తీసుకొని అందులో వేసుకొని గీలో అవి కొంచెం ఫ్రై చేసుకున్నాక ఆనియన్ వేసి ఫ్రై చేసేసేయండి. ఆనియన్ కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక అందులో టమోటో అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. లిడ్ పెట్టి కొంతసేపు అలాగే వదిలేసారంటే మెత్తగా అయిపోతుంది టమోటో అంతా. అందులో సాల్ట్ వేసుకోండి టేస్ట్కి తగినట్లు. అవి కొంచెం సాఫ్ట్ అయ్యాక అందులో పసుపు, మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. మేమైతే ఎక్కువ తింటాము, సో కొంచెం స్పైసీగా ఉండాలని కొంచెం ఎక్కువ కారం వేసుకున్నాము. తర్వాత కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేసుకోండి. ఇక్కడైతే మేము దంచి పెట్టుకున్న మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాము. మీకు కావాల్సి ఉంటే బయట దొరుకుతుంది కదా మిరియాల పౌడర్, అది కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా కలిపేసుకోండి, అన్నీ మిక్స్ అయ్యేలాగా.
ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయాక ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి, ఆ మసాలా పౌడర్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇక్కడ కొంచెం పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా కుక్ అయ్యాక మనకు ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతుంది, అప్పుడు బాగా కుక్ అయినట్లు మసాలా మొత్తం. అదంతా బాగా కుక్ అయ్యి ఆయిల్ ఫ్లోట్ అయ్యాక కొంచెం ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ వేసేయండి. ఈ ప్రాన్స్ వేసుకున్నాక బాగా కలిపేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా గీ యాడ్ చేస్తున్నాము. కొంచెం సేపు లిడ్ పెట్టి కుక్ చేసుకోండి. కొంచెం ఆ ప్రాన్స్ పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకొని అందులోకి కొంచెం విస్క్ చేసి పెట్టుకున్న కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకుంటున్నాము, టేస్ట్ బాగుంటుందని. పెరుగు వేసుకున్నాక పెరుగు బాగా కుక్ అవ్వాలి. ఇక్కడ ఇంకో పక్క మనకు రైస్ కోసం వాటర్ బాయిల్ అవుతుంది. ఇందులోకి రైస్ యాడ్ చేసేసుకోవాలి, మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్. ఇక్కడ మాకు ఎగ్స్ కోసం ఇలా ఎగ్ బాయిలర్లో పెట్టేస్తున్నాం. ఈలోపు బిర్యానీ గిన్నెకి ఇలా గీ రాసి పెట్టేసుకోవాలి. ఇందులోనే మనం దమ్ పెట్టుకుంటాం అడుగంటకుండా. ఇక్కడ ఆల్మోస్ట్ రైస్ అనేది కుక్ అయిపోయింది. ఇక్కడ దమ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా లేయర్స్గా వేసేసుకోవడమే రైస్ని. ఇంకా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ ప్రాన్స్ మసాలాని ఫస్ట్ రైస్ని ఒక లేయర్గా వేసుకోండి. అది మొత్తం నీట్గా అరేంజ్ చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్రాన్స్ మసాలా కూడా అందులో వేసేయండి లేయర్గా. ఇవంతా బాగా వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్ దాని మీద వేసుకోండి. ఇలా మనకు ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ అరేంజ్ చేసేసుకోండి. ఇదైతే పాత దోశల పెనము, అది వాడట్లేదు. సో అది పెట్టి దాని మీద ఈ బిర్యానీ గిన్నె పెట్టేస్తాము. దీనికి సరిపోయే మూత సెట్ చేసుకొని దాని మీద చిన్న రోల్ ఉంది, అది పెట్టేసాము ఆవిరి బయటకు వెళ్ళకుండా. ఇదైతే మనకు దమ్ చేసుకోవడానికి హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ అలాగే వదిలేయాలి. అయిపోయాక టెన్ మినిట్స్ అలాగే వదిలేయండి. అయిపోయిన వెంటనే మూత తీయద్దు. ఇలా అయితే వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మీకు ప్రాన్స్లో ఎలాంటి రెసిపీస్ ఇష్టమో చెప్పండి.
ఇవైతే ఇందాక బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఇలా ఫ్రై చేసుకున్నాము. బాగుంటుంది టేస్ట్ ఇలా తింటే. ఫైనలీ అమ్మ చేసిన ప్రాన్ దమ్ బిర్యానీ అయితే ఇలా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చెప్పండి. ఏమైనా తప్పు ఉంటే కమెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా చెప్పండి. Thank you for watching.